బాపట్ల జిల్లా చీరాల మండలం ఈపురుపాలెం జిల్లా పరిషత్ హైస్కూల్ పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఒకటవ సంవత్సరం విద్యార్థులు చీరాల ప్రకాష్ అవెన్యూలో ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఒకటవ సంవత్సరం పదవ తరగతి బ్యాచ్ ఈపురుపాలెం జిల్లా పరిషత్ హైస్కూల్ విద్యార్థిని విద్యార్థులు అందరం ఇలా కలవడం చాలా ఆనందంగా ఉంది. అందరం కూడా వివిధ హోదాల్లో ఉన్నాం. ఈ సందర్భంగా మాకు విద్య నేర్పిన గురువులను సన్మానించడం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన వెంకన్నకు హృదయపూర్వక అభినందనలను తెలిపారు.
ఈరోజు పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఒకటి టెన్త్ క్లాస్ బ్యాచ్ వాళ్ళు ఆత్మీయ సమ్మేళనం గెట్ టుగెదర్ ఈరోజు ప్రకాష్ అవెన్యూ దాంట్లో కలిసినందుకు మాకు అంత సంతోషంగా ఉంది. ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా నలభై ఐదు సంవత్సరాల తర్వాత కలుసుకున్నారు. అయితే వివిధ రంగాల్లో నిష్ణాతులైనటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి అందరం కూడా ఆప్యాయంగా కలుసుకున్నందుకు అందరూ కూడా చాలా హ్యాపీగా చాలా సంతోషంగా ఉంది. అయితే ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు చేయాలి. తర్వాత ముందు ముందు కూడా అందరు ఫ్యామిలీస్ తోటి కూడా వచ్చి ఇక్కడ ఇలాంటి కార్యక్రమాలు చేయాలి. అందరూ కూడా పాల్గొని చాలా సంతోషంగా ఉన్నారు.
పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఒకటి సంవత్సరం get together tenth class batch Z P high school Epurupalem. ఇప్పటికి మేమందరం కలిసి నలభై ఐదు సంవత్సరాలు అయింది. అందరికీ చాలా సంతోషంగా ఉంది. మాతో మా గురువులు ముగ్గురు, వెంకయ్య గారు, హెడ్ మాస్టర్ సంగయ్య గారు, తాతిరెడ్డి గారు, ముగ్గురు కూడా మా యందు దయ ఉంచి ఈ ఫంక్షన్కి హాజరయ్యారు. చాలా సంతోషం. ఈ ఫంక్షన్ వారికి జరపాలని నా ఆకాంక్ష. ఈసారి ఫ్యామిలీతో జరుపుతాము. అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈపురుపాలెం జిల్లా పరిషత్ హై స్కూలు పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఒకటో సంవత్సరం పదవ తరగతి బ్యాచ్ స్టూడెంట్స్ అందరము కలవడం చీరాల్లో చాలా సంతోషంగా ఉంది. దాదాపు నలభై ఐదు సంవత్సరాల తర్వాత మేమందరం ఒకసారి కలవడం అనేది జరిగింది. ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడంలో గెల్లి వెంకన్న వాళ్ళ మన మిత్ర బృందం అంతా కూడా చాలా సహకారం చేశారు. వాళ్ళ శ్రమ వల్లే మేమందరం ఈరోజు కలవడం జరుగుతుంది. ఈ విధంగానే ప్రతి సంవత్సరము వీలైతే ఫ్యామిలీస్తో కూడా కలవాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.
ఈపురుపాలెము ఉన్నత పాఠశాలలో పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఒకటి బ్యాచ్లో మేమందరం అతి చిన్న వయసులోనే పదిహేను సంవత్సరాల వయసు అప్పుడు కలుసుకొని ఎవరి యొక్క విద్యాభ్యాసాల కోసమై ఎవరంతగా వాళ్ళు ప్రయాణం చేయడం జరిగింది. కానీ ఈనాడు అరవై సంవత్సరాలు వచ్చే నాటికి నలభై ఐదు సంవత్సరాల వ్యవధిలో మేమందరం కలుసుకోవడము ఆ భగవంతుడు ఇచ్చినటువంటి ఈ కాలానికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఆనాడు ఇచ్చినటువంటి మా విద్యాభ్యాసాలకు విద్యాభ్యాసాలను పరిగణనలో తీసుకొని ఉన్నతమైన విద్య ఉన్నతమైన విద్యలు అభ్యసించి ఉన్నతమైనటువంటి స్థానాల్లో వాళ్ళ యొక్క జీవితాలను కొనసాగించుకుంటూ ఈ రోజున ఈ పంతొమ్మిది వందల ఇరవై ఐదు ఐదో నెల నాలుగో తారీఖు నాడు ఇక్కడ ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఈ గెట్ టుగెదర్ అనే ఒక కార్యక్రమం గెల్లి వెంకన్న ఆధ్వర్యంలో ఆదినారాయణ వీళ్ళందరి యొక్క మా యొక్క మిత్రుల యొక్క శ్రేయస్సు కోరుతూ శ్రేయస్సు సహకారంతో మేము ఈ కార్యక్రమాన్ని పెట్టాం. కానీ ఈనాటికి అరవై సంవత్సరాల వయసులో కూడా అందరూ చాలా ఉన్నతమైనటువంటి విద్యాభ్యాసాలు వెచ్చించినటువంటి ఆనాడు ఎయిటీ ఎయిటీ వన్ కాలంలో ఉన్నటువంటి ఆ వయసులోనే ఉన్నట్టుగా ఉంది. కానీ ఈనాడు వృద్ధాప్యం వచ్చినట్టుగా ఒకరి ముఖంలో కూడా మాకు అవ మాకు అవపించట్లేదు. కానీ అందరూ ఎంగలాగానే వీళ్ళ కనపడుతున్నారు కాబట్టి ఆ భగవంతుడు ఎప్పుడు కూడా వీళ్ళకి ఆర్య ఆరోగ్య అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలను ప్రసాదించి మాకు విద్యాభ్యాసాలు ఇచ్చినటువంటి సింగయ్య మాస్టర్ గారికి, తాజరెడ్డి మాస్టర్ గారికి, మా ప్ర డ్రిల్ మాస్టర్ గారికి, వెంకయ్య మాస్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ వాళ్ళు ఇచ్చినటువంటి విద్యలోనే మేము ఈనాడు ఈ స్థాయిలో ఉన్నామంటే వాళ్ళు నడిపినటువంటి నడక, విద్య, సంస్కారం, సమయ వినయం, విధేయతలతోటి మేము ఈనాడు కూడా కొనసాగుతూ మంచి మంచి అభ్యాసంతో ఈనాడు మాతో చదువుకున్నటువంటి స్త్రీలు కూడా వాళ్ళు కూడా ఉన్నతమైన చదువుల్లో రాణించి వాళ్ళు మంచి యంగలో ఉన్నారు. కానీ వృద్ధాప్యంలో నాకు అవపలేదని చెప్పి ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మా యొక్క తోటి విద్యార్థులందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ.